Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ రంజాన్ అండ్ సమ్మర్ స్పెషల్గా ఇలా హెల్దీ డ్రింక్ని చూపించబోతున్నానండి. watermelon sharbat ఐదే ఐదు నిమిషాల్లో చాలా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ ప్రాసెస్ అయితే ఏమీ పట్టదు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఈ షర్బత్ కోసం ఒక ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఈ పాలు యాడ్ చేసుకొని బాగా మరగాలండి. పాలు అనేవి ఇలా కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ కప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్కి బదులుగా కండెన్స్డ్ మిల్క్ అన్నా యూస్ చేసుకోవచ్చండి. ఈ షుగర్ వేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు ఇలా చిల్ అవనివ్వండి. ఈ లోపల పుచ్చకాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పాలు కొంచెం కూల్ అయిపోయాక ఫస్ట్ ఈ పుచ్చకాయలు వేసేసుకొని తర్వాత టూ స్పూన్స్ దాకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అండ్ టూ స్పూన్స్ దాకా సబ్జా గింజలు యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ కప్ దాకా రూహఫ్జా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. దాన్ని బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ మొత్తం ఇలా బాగా కలిసిపోయాక ఇంకా గ్లాస్లో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసుకొని ఇంకా షర్బత్ని సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, tasty watermelon sharbat ready అయిపోయిందండి. చాలా సింపుల్ కదా, తప్పకుండా మీరు ట్రై చేసేయండి. ఎలా ఉందో ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.